అందరూ బయట పెట్టుకోండి. రైట్, స్టార్ట్ చేయమంటారా? నమస్కారం, నేను మీ ముస్తఫా. ఏదైతే రెండు రోజుల నుంచి తప్పుడు ప్రచారం, అంటే ఎవరైతే దొంగ అని చెప్పేసి ఈ రాష్ట్రమే తేలి తేల్చేసింది. ఎందుకంటే మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు వీళ్ళు చేసిన దందాలు, భూదందాలని నేను టీఆర్ఎస్ పార్టీ వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడే నేను ఖండించిన. ఖండించిన దానికోసమే నా మీద కేసులు అయినాయి, నా మీద రౌడీ షీట్ ఓపెన్ చేశారు. ఏదైతే వీళ్ళు కబ్జాలు, ప్రభుత్వ భూమిని అమ్ముకోవటం ఆర్ ఇల్లీగల్ కన్స్ట్రక్షను, అపార్ట్మెంట్లు ఇవన్నీ చేస్తుంటే నేను దాన్ని ఖండి ఖండించినప్పుడు నా మీద కేసులు పెట్టడం జరిగింది. ఒక విషయం చెప్పదలుచుకున్నా, పాపం నగరాధ్యక్షుడు గారు చెప్తున్నారు, నేను చాలా నీతిమంతుడిని, నిజాయితీపరుడిని, ఎవరిని కబ్జా చేసుకోలేదు అని చెప్పేసి అంటున్నారు. చాలా బాగుందండి. ఎందుకంటే ఖమ్మం ప్రజలందరూ చూస్తున్నారు, జిల్లా ప్రజలందరూ కూడా చూస్తున్నారు. గట్టే సెంటర్లో ఒక ఐదు వందల గజాల్లో ఇల్లులో నీ బినామీని ఉంచింది, అది కబ్జా కాదా? ఇల్లీగల్ అపార్ట్మెంటు నా డివిజన్లో యాభై ఏడు డివిజన్లో దాదాపు ఆరేడు కోట్ల రూపాయలు విలువ చేసిన భూమిని ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేసి కడుతున్నారు, అది నీది కాదా? వెయ్యి గజాలు సత్యనారాయణ రెడ్డి గారిది అక్కడే అమ్మినావు, వెయ్యి గజాలు అమ్మి అరవై లక్షల రూపాయలు తీసుకున్నావు. ఇవాళ వరకు వాళ్ళు కోర్టులు కొట్లాడుతున్నారు, అది నీది కాదా? తర్వాత రవి పబ్లిక్ స్కూల్, అంటే ఇది మొత్తం నా డివిజన్కి సంబంధించిన చెప్తున్నా మీకు. రవి పబ్లిక్ స్కూల్ పాపం ఆయనది దాదాపు ఒక వెయ్యి గజాలు. అతను పోయి చిన్న పంచాయతీ కోసం పోయిండు అతని దగ్గరికి. ఎంత దౌర్భాగ్యం చూడండి, చిన్న పంచాయతీ కోసం పోతే ఆ భూమిని కాజేసేసి, కొద్ది లూప్ లైన్ ఉండి కాజేసేసి ఇప్పుడు చిన్న నాగరాజు అని చెప్పేసి వాళ్ళ తమ్ముడిని ఉంచిండు. ఆయన అవాకులు తవాకులు పేల్చి కబ్జాలు అంటున్నాడు. ఇక్కడ ఉన్నారండి పట్టా, వీళ్ళందరికీ పట్టాలు ఉన్నాయి, పట్టాలు పట్టాలు ఉన్నాయి. ఏమంటే అక్కడ ఉన్న భూమిని గతం ఎలక్షన్ అప్పుడు నేను హామీ ఇచ్చిన, మీకు నేను బాగు చేసి ఇస్తానమ్మా, నేను ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది తప్పకుండా మీకు న్యాయం చేస్తా. ఇప్పుడైతే నన్ను వీళ్ళు నా మీద కేసులు కేసులు పెట్టి ఇబ్బంది పెట్టిస్తాను, మీకు నేను చేయలేను. ప్రభుత్వం రాగానే మొట్టమొదటిసారి పోయి అది నేను ముట్టుకొని వాళ్ళు బాగు చేసిన. నేను కబ్జాలు కానీ భూదందాలు కానీ ఎవరి దగ్గరనా పంచాయతీ చేసుకుని పది రూపాయలు తీసుకున్నాడు కానీ ప్రూవ్ చేయండి. నేను మా భార్యని ఇక్కడే తీసుకొచ్చింది ఎందుకు తీసుకొచ్చి రాజీనామా చేస్తాను, నేను ఇక్కడికే తీసుకొచ్చి రాజీనామా చేస్తా. ఇందులో చూసుకోండి, మీ అందరికీ ఒక కాపీ ఇస్తా. భవానీ అని చెప్పేసి అమ్మాయి ఇంటర్ చదువుకుంది, అమ్మాయి సంతకం పెట్టింది. ఇందులో ఎంత దౌర్భాగ్యం చూడండి. వాళ్ళ తమ్ముడు ఉన్నాడు, వాళ్ళ అమ్మ ఉంది, వీళ్ళందరినీ మోసం చేసి తీసుకున్నాడండి. గతంలో కూడా ఆ డివిజన్లో యాభై మూడో డివిజన్లో సుల్తాన్ నగర్లో ఇవాళ వరకు ఒక డ్రైన్ లేదు, ఒక రోడ్డు లేదు. నేను ఏదైతే కరెంటు పోల్ చేసినో అదే ఇంతవరకు ఉంది. ఆ ప్రజలకు ఇంతవరకు న్యాయం చేయలేదు. అందులోనే నీకు ఒక ఐదు వందల గజాలు నువ్వు కబ్జా చేసుకుని ఉన్నావు. సుల్తాన్ నగర్ ఒక ప్లాట్ ఇవాళ యాభై లక్షలు, ముప్పై లక్షలు, నలభై లక్షలకు పోతుంది. నేను కబ్జా చేసుకోవాలంటే అక్కడే చేసుకోవాలి కానీ ఇక్కడెందుకు? ఇప్పుడు ఇక్కడితో ఆగదు, ఇది ఇక్కడి నుంచి ప్రారంభమైంది. ప్రతి ఒక్క విషయానికి, ప్రతి ఒక్క కబ్జాలకి ఎవ్రీథింగ్కి నేను ఎవిడెన్స్ ఇస్తా. ఇది కాంగ్రెస్ పార్టీ ఒకళ్ళలాగా మేము కక్ష సాధింపు చేసి మేము ఇది చేసిన తప్పు చేసినట్టు మాత్రం మేము వదిలిపెట్టాం. నేను నరేందర్ అన్న మేమందరం కలిసిపోయి రామూరు వాళ్ళు, నువ్వు ఒక హిందూ అయి రామూరు అంత దేవుడి దగ్గర ప్రాపర్టీని కూడా పది కోట్ల రూపాయల ప్రాపర్టీని కొట్టేశాం. మేమిద్దరం ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మొట్టమొదటిసారి ముట్టుకున్నదే ఆ ప్రాపర్టీ ముట్టుకునే దేవుడు దేవుడు నా చేతులతో నా పని చేపించాలని చెప్పేసి ఉంది కాబట్టి నేను పని చేపించి మళ్ళీ తాళం వాళ్ళకే ఇచ్చిన, నేను దేవుడు గుడికే ఇచ్చిన నేను, మీరు కాపాడుకోండి, మళ్ళీ దీంట్లో ఎవరన్నా సెక్యూరిటీ ఉంచండి అని చెప్పేసి మేము ఫెన్సింగ్ ఇచ్చి ఇవ్వడం కూడా జరిగింది. నా భార్య నా సత్యమని కనీసం ఆమెకి ఏం తెలియదు, ఆమెకు సరిగా భాష కూడా రాదు, ఆమె రాజకీయంలో చాలా దూరం ఉంటుంది. ఆమెకు నేను సంజాయించి లేదు మనం ప్రజల కోసం, మనం ఆ డివిజన్ కోసం ఏదో న్యాయం చేద్దాం, ఉన్న ప్రాపర్టీలన్నీ అమ్ముకుంటున్నారు, వాడికి ఎక్కడ న్యాయం జరగట్లేదు, డెవలప్మెంట్ లేదని చెప్తే అప్పుడు ఆమె ఒప్పుకుంది. ఆమెను తీసుకున్న రాజకీయంలో వచ్చిన ఆమె మీద ఏడు కేసులు ఉన్నాయి. ఇలా నేను జైలుకి పోతే నేను ఆనాడు నా జైల్లో నా భార్యను వదిలిపెట్టిపోయేటప్పుడు మొత్తం ఒకటే మూడు వేల రూపాయలు ఇంట్లో వదిలిపెట్టిపోయినా నేను. నా కుటుంబంలో నేను ఎక్కడైనా కబ్జా చేసుకున్నాను నాకు ఇవాళ వరకు నేను కార్లో తిరిగేటప్పుడు నువ్వు ఆటో నడుపుతున్నావు, నువ్వు కార్లో తిరిగేటప్పుడు నా ఇంట్లో వచ్చి రెండు వేలు మూడు వేలు అడిగి తీసుకుపోయేటివాడివి నువ్వు. గడ్డే సెంటర్లో కారు అడ్డా నేను ఆటో పెట్టనైపోతే నేను అక్కడ ఆటో అడ్డా పెట్టించిన మెకానిక్ నువ్వు. ఏమండి తణుకులు నేను మాట నేనే డకెట్ చేశానా? దొంగతనం సిగరెట్ నేను చేశానా? ఇద్దరు మనుషులే తల కట్టేసి తీసుకుపోయి వాటర్లో నేనేసినానా? గౌస్కి యాభై లక్షల రూపాయలు నువ్వు సుపారీ తీసుకున్న లక్ష్మీనారాయణ రెడ్డి గారు, లక్ష్మ లక్ష్మారెడ్డి గారిని చెప్పేసి ఆయన గ్రానైట్ వ్యాపారి, దాంతోనే ఆయన ఖతం అయిపోయిండు. ఆయన దగ్గర నుంచి యాభై లక్షల సుపారీ తీసుకున్న గౌడ్ని గౌస్ని మర్డర్ చేసింది నేనా? కాలువట్లో మర్డర్ చేసింది నేనా? డేగా బాబు గారు అని చెప్పేసి ఉన్నారు కోదాడ యాదవ్, అతను ఒక మంచి రియలటర్. అతని దగ్గర నుంచి ఫిఫ్టీ ల్యాక్స్ రూపీస్ తీసుకొచ్చినాడు. నేను ప్రూవ్ చేస్తా, వాళ్ళని ఓడగొట్టడం మా బుద్ధి తక్కువ అని చెప్పేసి చెప్పడం జరిగింది. రెండో విషయం ఏంటంటే, ఎంత దౌర్భాగ్యం అంటే ఆయన ఇలా ప్రెస్ మీట్లో మాట్లాడిన భాష తెలుసు కదా.
ఆ భాష ఎట్లా మాట్లాడిండు, ఏ భాష మాట్లాడిండు, ఏ రంగంగా మాట్లాడిండు? నిన్ను తీసుకొచ్చింది ఆయన, నీలాంటి దౌర్భాగ్యాన్ని తీసుకొచ్చిరని చెప్పేసి ఆయన వదిలిపెట్టింది. నేను కాలవోడ్లో ఫిఫ్టీ ఎయిట్ జీవోని, ఫిఫ్టీ నైన్ జీవోని ఏ రకంగా యూజ్ చేసినావు? అన్ని చిట్టా మా దగ్గర ఉన్నాయి. నువ్వు బెదిరిస్తే బెదిరేటోడు ఇక్కడ ఏం లేరు. నువ్వు ఏ భాష మాట్లాడుతున్నావో అంతకన్నా రెంటుగా మూడు రెట్టుగా మేము మాట్లాడగలుగుతాం, చేతలు కూడా మేము చేయగలుగుతాం. అయినా నువ్వు రాజీనామా చేయవు అని సంగతి మాకు కూడా తెలుసు. ఎందుకంటే మొత్తం అవినీతే ఉంది. ఈ తొమ్మిది మంది పట్టాదారులు ఎవరైతే ఉన్నారో నేను దగ్గర ఉండి అక్కడ ఇల్లు కట్టించి వాళ్ళని ఇంటి లోపల పంపించేదాకా నేను వదిలిపెట్టను. వాళ్ళందరూ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తా అని చెప్పేసి సభాముఖంగా నేను చెప్తున్నాను.
రేణుక, నేను గత ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ నేను ఉంటున్నాను. నన్ను ఇక్కడ మన స్థలాలు ఇరవై సంవత్సరాల నుంచి రేణుకా చౌదరి గారు ఇచ్చినప్పటి నుంచి కూడా మేము ఈ స్థలాలు వేసుకొని రేణుకా చౌదరి గారు మా అందరికీ మాకు ఈ పట్టాలు ఇచ్చారండి. ఇక్కడ కింద గార్డ్ కింద మొత్తం పార్క్ లాగా చూసారండి, గుట్టపు కింద ఖాళీ ప్లేసు, అక్కడే మాకు ఈ పట్టాలు ఇవ్వటం జరిగింది. ఇరవై సంవత్సరాలు అవుతుందండి ఈ పట్టాలు ఇచ్చి.
గట్టిగా మాట్లాడండి, గట్టిగా
అన్నయ్య మాకు ఇంతమంది ఉన్నామని మేము అందరం పోయి అన్నయ్య సహాయం అడిగితే మాకు ముందొచ్చి మాకు నిలబడి మాకు సహాయం చేశారే తప్ప ముస్తాఫ్ అన్నయ్య ఆక్రమించుకోనో లేకుండా చేయడం కానీ అలాంటి ఏమీ చేయలేదండి. మా అలాంటి పేదవాళ్ళకు సహాయం చేయడానికి ముందుకు వచ్చినందుకు అన్నయ్యకి నిండు నూరేళ్ళు కృతజ్ఞత చెప్తున్నానండి. నేను చల్లగా ఉండాలని కూడా దీవిస్తున్నాను. నేను.
రోడ్డు పోసారు ముస్తాఫా గారు, యాభై వేల రూపాయలు ఇచ్చారు. ఇంటి కిరాయి నేను ఎన్ని నెలలు ఉన్నా నేను కడతానన్నారు. మొన్న పదివేల రూపాయలు ఇచ్చారు కిరాయికి కట్టుకోమని. నాకు సాయం చేసిండు. నాకు నీకు తప్పనిసరిగా నీకు ఇల్లు ఇస్తానని చెప్పిండు. ఇస్తానన్నారు. నేను నమ్మిన నమ్మినా నాకు ఆయన మీద నమ్మకం ఉంది, ఇస్తాడని నాకు బాగా నమ్మకం ఉంది. ఇచ్చే మనిషి అని నాకు నమ్మకం ఉంది. తీసేసినా కానీ పర్వాలేదు, ఎక్కడైనా ఇస్తాడు, ఇవ్వకుండా అయితే ఉండడని చెప్పి నాకు నమ్మకం ఉంది చెప్పి అట్లా.
చెప్పు.
నా పేరు మరియమ్మ అండి, కొత్తపల్లి మరియమ్మ.
అక్కడ చూడు, గట్టిగా మాట్లాడు.
నా ఇల్లు ఏడు సంవత్సరాలు, ఎనిమిదో సంవత్సరం కూలగొట్టి
ఎవరు కూడా కొట్టారు?
నాగరాజు గారు కూలగొట్టించిండు.
శిరీష, పగడాల నాగరాజ్ అన్నయ్య స్థలం ఉంది, డబ్బులు ఇస్తే స్థలం ఇస్తానని చెప్పారు. నేను మా పిన్ని కలిసి మూడు లక్షలు ఇచ్చాము. ఇప్పటికి ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. స్థలం చూపిస్తానంటున్నారు, చూపించట్లేదు. చాలా తిప్పించుకుంటున్నారు. తర్వాత ముస్తఫా అన్నయ్య గారిని కలిస్తే అన్నయ్య అన్నారు, నేను ఇప్పించే పరిస్థితి చూస్తానమ్మా, ఒకసారి ఇలా వచ్చి మాట్లాడమని చెప్పారు. అసలు ఇప్పించడం లేదు, బాగా తిప్పిస్తున్నారు. అన్నయ్య దగ్గరకు వస్తే అన్నయ్య సాయం చేస్తారు, ఇలా నేను చూపిస్తానమ్మా చేస్తాను అని చెప్పారు.